సముద్రంలో సహజ సిద్ధంగా లభించే అరుదైన వాటిలో గోమతి చక్రాలు ఒకటి. ఈ గోమతి చక్రాలు గుజరాత్లోని గోమతి నదిలో అధికంగా లభిస్తాయి. ఈ చక్రాల ఉపయోగం అనంతం అని చెప్పవచ్చు. చంద్రుడు వృషభ రాశిలోని రోహిణి లేదా తులారాశిలోని స్వాతి నక్షత్రంలో సంచరించే సమయంలో ఇవి రూపుదిద్దుకుంటాయని అంటారు. ఈ రెండు రాశులు శుక్రగ్రహానికి చెందినవి కావడం వలన జ్యోతిష్య శాస్త్ర రీత్యా గోమతి చక్రాల ప్రభావం ప్రత్యేకమని పెద్దలు చెబుతారు. గోమతి చక్రాన్ని నాగచక్రం అని కూడా అంటారు. శ్రీకృష్ణుని చేతిలోని సుదర్శన చక్రాన్ని పోలి ఉంటుంది కాబట్టి విష్ణు చక్రం అని కూడా మరికొందరు అంటారు. గోమతి చక్రాలు వెనుక భాగం ఉబ్బెత్తుగాను ముందు భాగం చదరంగాను ఉంటుంది. ఇవి తెలుపు, ఎరుపు రంగులలో ఉంటాయి. తెల్లగా ఉన్న గోమతి చక్రాలు అన్నీ పూజ కార్యక్రమాల్లో ఉపయోగించటానికి, సకల కార్యసిద్ధికి, ఆరోగ్య సమస్యలకి, అలాగే మెడలో ధరించటానికి ఉపయోగపడతాయి. ఇక ఎర్రగా ఉన్న గోమతి చక్రాలని వశీకరణానికి, శత్రునాశనానికి, తాంత్రిక ప్రయోగాలకి ఉపయోగిస్తుంటారని అంటారు. ఈ గోమతి చక్రాలను గమనించినట్లయితే అందులో 6, 9 సంఖ్యలు అంతర్లీనంగా దాగి ఉంటాయి. సంఖ్యాశాస్త్రపరంగా చూస్తే 6 శుక్రగ్రహానికి, 9 కుజగ్రహానికి ప్రతీకలుగా జ్యోతిష్య పండితులు చెబుతారు. జాతకంలో కుజ శుక్రులు బలహీనంగా ఉన్నప్పుడు కలిగే దోషాలు ఈ గోమతి చక్ర ధారణ వల్ల నివారించబడతాయి. వీటిని పూజకి ఉపయోగించాలనుకుంటే ముందుగా పసుపు నీళ్లతో శుభ్రపరిచి పరిశుభ్రమైన బట్టతో తుడవాలి. గోమతి చక్రాలను శ్రీ యంత్రం లేదా అష్టలక్ష్మి యంత్రం గాని పీఠం మీద గాని ఉంచాలి. ఈ గోమతి చక్రాల పూజ శుక్రవారం రోజు గాని, దీపావళి రోజు గాని, వరలక్ష్మీ వ్రతం రోజు గాని చేసుకుంటే మంచిది. పూజ చేసిన గోమతి చక్రాలను పూజా మందిరంలో గాని బీరువాలో గాని ఉంచి అవసరమైనప్పుడు తిరిగి వాటిని తీసి పూజకు ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ గోమతి చక్రాలను విడిగా పెట్టకూడదు. ఎప్పుడూ ఎర్రని బట్టలో గాని హనుమాన్ సింధూరంలో గాని ఉంచాలి. ఇక ఈ గోమతి చక్రాల ధారణ వలన ఎన్నో అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ గోమతి చక్రాన్ని త్రాగే నీళ్లలో ఉంచి ఆ నీటిని త్రాగటం వలన మనిషిలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. గోమతి చక్రాన్ని లాకెట్ లాగా ధరిస్తే నరదృష్టి బాధల నుండి విముక్తి కలుగుతుంది. బాలారిష్ట దోషాలు కూడా తొలగిపోతాయి. గోమతి చక్రాన్ని 3 గోమతి చక్రాలను ధరిస్తే జనాకర్షణ, ఇతరుల సహకారం లభిస్తుందంటారు. గోమతి చక్రాన్ని 8 గోమతి చక్రాలు అష్టలక్ష్మి స్వరూపంగా పూజిస్తారు. 9 గోమతి చక్రాలు ఇంటిలో ఉండడం వలన ఆధ్యాత్మిక చింతన కలుగుతుందట. 11 గోమతి చక్రాలు లాభలక్ష్మీ స్వరూపంగా పూజిస్తారు.